హాయ్, అందరికీ నమస్కారం అండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం మరో రెండు రోజుల్లో కాలసర్పయోగం ఏర్పడబోతోంది. అందువలన ఈ రాసుల వారికి దురదృష్టకర సమయం ఆరంభం కానుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలన్నీ రాహు కేతువుల మధ్య సంచారం చేస్తున్న సమయంలో కాలసర్పయోగం ఏర్పడుతుంది. అయితే ఈ సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి నాలుగు వరకు గ్రహాల సంచారం వలన కాలసర్పయోగం ఏర్పడనుంది. ఇది పన్నెండు రాసులపై దాని ప్రభావం చూపుతుంది. దీని వలన కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తే కొన్ని రాసుల వారికి దురదృష్టం కలుగుతుంది. అయితే ప్రస్తుతం కుంభరాశిలో ఉన్న రాహువు, సింహరాశిలో ఉన్న కేతువు మధ్య గ్రహాలన్నీ సంచారం చేస్తున్నాయి. ఈ కాలసర్పదోషం వలన తుల, మకర, ధనుస్సు, తుల, మిథున రాశుల వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మిగిలిన రాసుల వారు అనేక ఇబ్బందులను ఎదుర్కోనున్నారు. ముఖ్యంగా నాలుగు రాసులపై దీని ప్రభావం ఎక్కువగా ఉండనుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కాలసర్పయోగం వలన అనేక సమస్యలు ఎదురు కానున్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ఖర్చులు అధికమవుతాయి. ఆదాయం తగ్గడం, అప్పులు పెరగడం, అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టడం వంటి సమస్యలు తలెత్తుతాయి. కన్యారాశి. కన్యారాశి వారికి ఈ సమయం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ముఖ్యంగా వీరు ఈ సమయంలో ఎక్కువగా మోసపోయే ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా ఇంటిలో కలహాలు అధికమవుతాయి. కుటుంబ సభ్యులతో వాగ్వాదం మానసిక ఆందోళనకు కారణం అవుతుంది. ముఖ్యంగా ప్రయాణాలు చాలా ఇబ్బందులను తీసుకొస్తాయి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కాలసర్పయోగం వలన ఆర్థిక సమస్యలు అధికం అవుతాయి. అలాగే దీర్ఘకాలిక వ్యాధుల ప్రభావం వలన అనేక ఇబ్బందులు తలెత్తుతాయి. ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో వ్యాపారస్తులు ఎక్కువగా నష్టపోతారు. గతంలో పెట్టిన పెట్టుబడులు కూడా చాలా నిరాశను మిగిలిస్తాయి. అందుకే ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి. మీనరాశి వారి ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది. అదేవిధంగా కుటుంబంలో అశాంతి నెలకొంటుంది. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో సీనియర్స్ నుంచి ఒత్తిడి అధికం అవుతుంది. మానసిక ప్రశాంతత లోపిస్తుంది.
మేము అందిస్తున్న ఈ సమాచారం జ్యోతిష శాస్త్రం ప్రకారం అందించబడుతుంది. నచ్చిన వారు ఒక లైక్ కొట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. శుభం.